బాగి చెంబాని క్యారెట్ జ్యూస్ చేయమంటుండగా భయంతో వణుకుతూ ఉంటుంది చెంబ. ఈరోజు నీకేమైంది అని అంటూనే బాగియే క్యారెట్ జ్యూస్ చేస్తూ ఉంటుంది. గ్యాస్ కాదు, ముగ్గు కాదు, ఈ కరెంట్లో ఏమైనా పెట్టిందా ఆ మనోహరి? ఇప్పుడు కరెంట్ షాక్ తగిలి బాగి చచ్చిపోతుందా అని టెన్షన్ పడుతూ ఉంటుంది చెంబ. మనోహరి మాత్రం కూల్గా చూస్తూ నవ్వుకుంటూ నేను పెట్టే టెన్షన్ అటువంటిది అని అనుకుంటూ ఉంటుంది. మరోవైపు అంజు కూడా కిందికి దిగి వచ్చి కిచెన్లోకి వెళ్ళి మిస్సమ్మ అని అంటూ ఉంటుంది. ఏంటమ్మా అంజు, ఈరోజు స్కూల్కి వెళ్ళలేదంట, ఏమైంది అని అడుగుతుండగా ఏం లేదు, ఈరోజు తోడుగా ఉండాలనిపించింది నీకు అంటూ ఉంటుంది అంజు. నాకు తోడుగానా, మీ డాడీ అడిగితే ఏం చెప్తావు అని అడుగుతూ ఉంటుంది బాగి. ఏదో ఒకటి చెప్తా అని అంజు అంటూ ఉంటుంది. ఎందుకు నేను నీకు తోడుగా ఉండకూడదా అని అంటూ ఉండగా నువ్వు తోడుగా ఉంటే మా అక్కే నాకు తోడుగా ఉన్నట్టు అనిపిస్తుంది అని అంటూ ఉంటుంది బాగి. ఇక సరే నువ్వు వెళ్ళి హాల్లో కూర్చో, నేను వంట కంప్లీట్ చేసి వస్తా అని అంటూ ఉంటుంది బాగి. అలాగే అని వెళ్ళి హాల్లో కూర్చుంటుంది అంజు. చెంబ టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే ఒక సుమో వచ్చి అమర్ ఇంటి ముందు ఆగుతుంది. అమర్ జాగింగ్కి బయటికి వెళ్ళిపోతాడు. ఇక అందులో నుండి బ్లాక్ మ్యాన్ వేషంలో ఉన్న రణ్వీర్ మనోహరికి కాల్ చేస్తాడు. నేను వచ్చాను అని అంటుండగా ఓకే వచ్చి ఆ స్మోక్ బాంబ్ వేసేసి వెళ్ళిపో అని అనగానే అమర్ ఇంట్లో లేడు కదా అని అంటూ ఉంటాడు రణ్వీర్. ఇంట్లో లేడు, ఇప్పుడు వచ్చే ఛాన్స్ కూడా లేదు అని మనోహరి చెప్పడంతో అలాగే అని లోపలికి వస్తూ ఉంటాడు రణ్వీర్. వంట పూర్తి చేసుకొని వచ్చి సోఫాలో కూర్చొని అంజుతో మాట్లాడుతూ ఉంటుంది బాకీ. చెంబా ప్లేట్స్ క్లీన్ చేస్తూ ఉండగా మనోహరి ఇటు రా అని సైగతో పిలుస్తుంది. చెంబా రూమ్లోకి వెళ్ళగానే ఇది పెట్టుకో అని ఒక మిషన్ని అందిస్తూ ఉంటుంది మనోహరి. ఏంటిది అని అడుగుతుండగా విషవాయువు పీల్చకుండా ఆక్సిజన్ అందించే పరికరం అని అంటూ ఉంటుంది మనోహరి. ఇదెందుకు అంటుండగా ఇప్పుడు బ్లాక్ మ్యాన్గా వచ్చి ఒక పాయిజనస్ స్మోక్ బాంబ్ని వేసి వెళ్ళిపోతాడు. అప్పుడు అది చచ్చిపోతుంది, నువ్వు బ్రతకాలి అంటే ఇది పెట్టుకో అని అంటుంటుంది మనోహరి. బ్రతక్క చస్తానా అంటూ ఆ మిషన్ పెట్టుకుంటుంది ఆ చెంబ. వాళ్ళిద్దరూ వాళ్ళ రూమ్ లోపల నిలబడి బయట జరిగేది గమనిస్తూ ఉంటారు. ఇక రణ్వీర్ బ్లాక్ మ్యాన్ వేషంలో గుమ్మం దగ్గరికి వచ్చి ఒక పాయిజనస్ స్మోక్ బాంబ్ని వెలిగించి లోపలికి విసిరేస్తాడు. ఏదో లోపల పడడంతో బాగి ఏంటా అని చూసే లోపే ఆ రూమ్ ఇంటి డోర్ని క్లోజ్ చేసి లాక్ వేసి మరీ వెళ్ళిపోబోతూ ఉంటాడు రణ్వీర్. ఇక ఏంటది అని చూసేసరికి బాంబు పేలి స్మోక్ ఇల్లంతా పరుచుకుంటూ ఉంటుంది. ఇక ఆ స్మోక్కి ఊపిరాడక దగ్గు వస్తూ ఉండగా నువ్వు పీల్చకు, ఇది పాయిజనస్ లాగా ఉంది అని అనుకుంటూ బాగి అంజు ముఖానికి తన చీర కొంగును అడ్డం పెడుతుంది. బయటికి వెళ్ళే దారి చూస్తా అని డోర్ ఓపెన్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. కానీ ఆ డోర్ ఓపెన్ అవ్వదు. ఇక లోపల పొగకి ఉక్కిరి బుక్కిరి అవుతూ ఉంటారు బాగి అంజు. బాగి అంజుకి ఏం కాకుండా తన కొంగుని తను పట్టుకోకుండా అంజుకి అందించి అంజు ఆ గాలిని పీల్చకుండా బ్రీతింగ్ కంట్రోల్ చేసుకోమని చెప్తూ ఉంటుంది ఆ బాగి. అలాగే అని అంజు చేస్తూ ఉంటుంది. కానీ ఆ స్మోక్ బాగి పైన ఎఫెక్ట్ పడుతూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న చెంబ తను తన బిడ్డని తనని కాపాడుకోకుండా ఆ చిన్న పాపని కాపాడుతుంది. ఎంత గుండె ధైర్యం తనకి అని అంటుండగా ఆ గుండె ఇంకాసేపట్లో ఆగిపోనుంది అని మనోహరి అంటూ ఉంటుంది. ఇక తలుపు తీయడానికి ట్రై చేసి వల్ల కాక అంజుని రక్షించడానికి శతవిధాలా ప్రయత్నిస్తూ ఉంటుంది బాగి. అప్పుడే రణ్వీర్ అదే బ్లాక్ మ్యాన్ బయటికి వెళ్ళబోతూ వస్తున్న అమర్ని చూసి పరిగెడతాడు. పట్టుకోవడానికి కాస్త ట్రై చేస్తాడు అమర్. కానీ ఇంట్లో ఏం జరిగిందో అని ఇంటికి వస్తాడు. డోర్ ఓపెన్ చేయడానికి ట్రై చేస్తూ ఉండగా స్మోక్ అంతా బయటికి వస్తూ ఉంటుంది. అది చూసి బాగి టెన్షన్ పడకు, నేను వచ్చేసాను అని అమర్ అంటూ ఉండగా మనోహరి గుండెల్లో బాంబ్ పేలినట్టు అవుతూ ఉంటుంది. ఆ డోర్ ఓపెన్ చేయడానికి తన్నుతూ ఉంటాడు అమర్. ఇక బాగి అంజుని రక్షించి స్పృహ కోల్పోతూ నువ్వు బ్రీతింగ్ కంట్రోల్ చేసుకో, దీన్ని పీల్చకు అని చెప్తూ అక్కడే పడిపోతుంది అంజు. బాగి మిసమ్మ మిసమ్మ అని అరుస్తూనే ఉంటుంది. కాస్త టైం కొట్టాక ఆ తలుపులు డోర్ ఓపెన్ అవుతాయి. అప్పుడు అమర్ అంజుని నువ్వు బయటికి వెళ్ళమ్మా అని అంటూ బాగీని ఎత్తుకొని బయటికి వచ్చి కింద లాన్లో గడ్డి పైన పడుకోబెడతాడు. చేతులు రబ్ చేస్తూ స్పృహలోకి వచ్చే ప్రయత్నం చేస్తాడు, కానీ యూజ్ ఉండదు. దాంతో అప్పుడే అక్కడికి మనోహరి చెంబ వస్తారు. మనోహరి వచ్చి ఆ బ్లాక్ మ్యాన్ వచ్చి బాగీ పైన అటాక్ చేయడానికి పాయిజనస్ స్మోక్ బాంబ్ వేశాడు అని చెప్తూ ఉంటాడు. అయ్యో మేడం ఎలా ఉన్నారు, తొందరగా అంబులెన్స్కి కాల్ చేయండి అని చెప్తూ ఉంటుంది చెంబ. ఇక అంబులెన్స్ కాల్ చేయడంతో వచ్చేస్తుంది. బాగీని హాస్పిటల్కి తీసుకెళ్తారు. ఇక డాక్టర్ ఏమైంది అని అడుగుతుండగా దానిపైన స్మోక్ అటాక్ జరిగింది, తను ప్రెగ్నెంట్ అని చెప్పగానే ఓకే ఐసీయూలోకి తీసుకెళ్ళండి అంటూ బాగీని స్ట్రెచ్చర్ని తీసుకెళ్ళిపోతుంది డాక్టర్. మీరు ఇక్కడే వెయిట్ చేయండి అని అమర్ వాళ్ళకి చెప్పి లోపలికి వెళ్ళి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తుంది డాక్టర్. ఇంజెక్షన్ వేసి ఆక్సిజన్ మాస్క్ పెట్టి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటుంది డాక్టర్. ఇక అంజు ఏడుస్తూ ఉంటుంది. మిస్సమ్మకేం కాదు కదా, నాకు మిస్సమ్మ కావాలి, చెల్లి కావాలి అని ఏడుస్తూ ఉంటుంది అంజు. ఏం కాదు మిస్సమ్మకి ఏం కాదు, చెల్లికి ఏం కాదు అని ధైర్యం చెప్తూ ఉంటాడు అమర్. సారీ అమర్, ఇదంతా నా వల్లే. నా పైన పగున్న ఆ బ్లాక్ మ్యాన్ నా పైన దాడి చేయాలి కానీ ఆ బాగీ పైన ఎందుకు దాడి చేశాడు? ఒక రకంగా నేను మీ ఇంట్లో ఉండడం వల్లే ఇలా జరిగింది అని అంటూ అమర్ని హక్ చేసుకోవడానికి వెళ్ళబోతూ ఉంటుంది మనోహరి. అప్పుడు చెంబా ఆపేసి మేడం మీరు కంట్రోల్ చేసుకోండి అంటూ పక్కకి లాక్కొస్తుంది. ఏంటి అమర్ని వాటేసుకొని ఓదార్పు కోరుకుందాం అనుకుంటే అలా లాగావు అని మనోహరి అడుగుతుండగా మీరు ఓవర్ యాక్షన్కి అంతా బయటపడేలా ఉంది అని బెదిరిస్తూ ఉంటుంది చెంబ. ఏం కాదు, నా యాక్టింగ్తో అమర్ని పడగొడతా అంటూ ఉంటుంది మనోహరి. అప్పుడే రామ్మూర్తి బాగీని వెతుకుతూ వస్తూ ఉంటాడు. ఇక ఐసీయూలో ఉన్న బాగీని చూసి కంగారు పడుతూ ఏమైంది అల్లుడు గారు అని అంటూ ఉండగా స్మోక్ అటాక్ జరిగింది అని చెప్తూ ఉంటాడు అమర్. ఆ బ్లాక్ మ్యాన్ బాగీ పైన అటాక్ చేశాడు అని మనోహరి చెప్పగానే అస్సలు ఛాన్స్ లేదు, బ్లాక్ మ్యాన్ అలా చెయ్యడు అని రామ్మూర్తి అనేస్తాడు. దాంతో డౌట్గా అమర్ ఆ మనోహరి ఇద్దరు రామ్మూర్తి వైపు చూస్తుంటారు. అది మీకెలా తెలుసు అని మనోహరి అడుగుతూ ఉండగా నిన్ను చంపాలని చూసిన వాడు బ్లాక్ మ్యాన్ బాగీ పైన అటాక్ ఎందుకు చేస్తాడు? నిన్ను చంపాలని చూసిన వాడు నిన్నే చంపుతాడు కానీ బాగీని ఎందుకు చంపుతాడు అని అడుగుతూ ఉంటాడు రామ్మూర్తి. బ్లాక్ మ్యాన్ని అడ్డం పెట్టుకొని ఎవరైనా ఈ పని చేసుండొచ్చు కదా అంటుండగా బ్లాక్ మ్యాన్ తప్పించుకోవడం నేనే చూశాను అని అమర్ అంటూ ఉంటాడు. అది కాదు బాబు, బ్లాక్ మ్యాన్ని అడ్డం పెట్టుకొని ఎవరో ఖచ్చితంగా ఈ పని చేసుంటారు అని రామ్మూర్తి స్ట్రాంగ్గా చెప్తూ ఉండగా మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. వచ్చింది రణ్వీరే అని బ్లాక్ మ్యాన్ వేషంలో రణ్వీర్ వచ్చాడని అమర్ కనిపెడతాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.